హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel. అందరూ బాగుండాలి అని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. చూడండి, ఎన్ని బ్లౌజెస్ మనం ఎన్ని గంటల్లో కుట్టాము అనేది ఇక్కడ మనం చూసుకోవాలి. డేలో వన్ అవర్లో ఎన్ని బ్లౌజెస్ కుడతాము అనేది మనం చూసుకోవాలండి. నేనైతే టార్గెట్గా ఛాలెంజింగ్గా తీసుకొని ఒక త్రీ బ్లౌజెస్ని అయితే వన్ అవర్లోనే స్టిచ్ చేశానండి. ఎలా అంటే ఇదిగోండి, చూపిస్తున్న విధంగా కట్ చేసిన బ్లౌజ్ పీసెస్ని ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలా ఐరన్ చేయడం స్టార్ట్ చేశానండి. ఐరన్ చేయడం వల్ల మనకి ఏంటంటే ఏ బ్లౌజ్ అయినా సరే చాలా నీట్గా చక్కగా అతుక్కినట్టు ఉంటుంది. కాబట్టి మనము అది సిల్క్ అయితే సిల్క్లో పెట్టుకొని ఐరన్ చేసుకోవాలండి. తెలియకుండా మనము కాటన్ యూజ్ చేసి ఐరన్ చేసామంటే మొత్తం మనకి ఇబ్బంది పడతాము. కాబట్టి సిల్క్ అయితే సిల్క్లో పెట్టుకొని ఐరన్ చేసుకోవడం మంచిది. మా ఐరన్ బాక్స్కి అయితే ఆప్షన్స్ ఉంటాయండి. మరి మీరు ఎటువంటి ఐరన్ బాక్స్ని వాడుతున్నారు అనేది కూడా కొంచెం చూసుకోవాలి. ఇలా ఐరన్ చేసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఐరన్ చేసి పక్కకు పెట్టేసుకున్న బ్లౌజెస్ కుట్టడం అంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. చూడండి, బ్యాక్ నెక్ కూడా చాలా ఫాస్ట్గా బ్యాక్ పీస్ అయితే అయిపోయింది. ఇందులో ఉండే ట్రిక్ ఏంటి అంటే వన్ అవర్లో నేను త్రీ బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేశాను అనేది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. One and half belt piece అయితే ఇక్కడ అటాచ్ చేస్తున్నానండి. నెక్ పీస్ బ్యాక్కి బెల్ట్ పీస్ అయితే అటాచ్ చేసుకొని టూ కుట్ రెండు కుట్లు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. రెండు కుట్లు వేసుకున్న తర్వాత మళ్ళీ తిరగబెట్టి ఇంకొక కుట్టు వేస్తున్నాను. బెల్ట్ పీస్ అయితే మనకి రెడీ అయింది. బెల్ట్ పీస్ వేసేసి వదిలేయొద్దండి. మనకి హెమ్మింగ్ వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసి దాని మీదంగా ఒక కుట్టు పెట్టుకుంటూ వస్తే అది చాలా నీట్గా ఉంటుంది. చూడండి, చూపిస్తున్న విధంగా అలా హెమ్మింగ్ చేసేసుకునేటప్పుడు చాలా హ్యాపీగా వాళ్ళు కూడా హెమ్మింగ్ చేసేస్తారు. ఇలా ఫ్రంట్ని అటాచ్ చేసేసిన తర్వాత మనం ఎంతైతే కటింగ్లో తీసుకున్నామో చెస్ట్ డాట్ లెంత్ అదే విధంగా చెస్ట్ డాట్కి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా చెస్ట్ డాట్ అయితే స్టే చెస్ట్కి సంబంధించిన కొలత అయితే కుట్టుకోవాలి. ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను. ఒక టక్ వేసాక దాన్ని ఇట్లా మధ్యకి అదిం పెట్టినట్టు పెట్టి అలా స్టిచ్ చేశానండి. నార్మల్గా నా వీడియోస్లో మీరు ఇంతకుముందు చూసుంటారు. ఇది ఒక రకమైన ఫ్రంట్ డాట్ విధానం అండి. ఫ్రంట్ డాట్ షేప్ విధానాల్లోనే అనేక రకాలు ఉన్నాయి. ఇంకా నేను దగ్గరగా పెట్టి చూపిస్తూ కుడతాను నెక్స్ట్ బ్లౌజ్ని, మీకు ఇంకా బాగా అర్థమైపోతుంది.
ఇంకేంటండి ముచ్చట్లు, పనంతా అయిపోగొట్టేసుకొని మన వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు కదా, నాకు తెలుసండి. అందుకే చక్కటి వీడియోని నేను ఈరోజు మీకోసం పట్టుకొని వచ్చేసాను. ఏం లేదండి, నేను చెప్తున్న ట్రిక్స్ అన్నీ ఫాలో అయ్యి నేను చెప్తున్న విధానం అంతా మీరు కరెక్ట్గా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు మీ బ్లౌజులు మీరే కుట్టుకుంటారు. అలాగే ఒక గంటలో మూడు బ్లౌజులు కుట్టడం కూడా నేర్చుకుంటారు. చాలా ఫాస్ట్గా పని అవ్వాలి అంటే నేను చెప్తున్న విధంగా చేయండి. గమ్ పెట్టి అంటించడం అంటారు కొందరు. ఇంకా కటింగ్ విధానం కూడా నేను చూపిస్తానండి కొన్ని బ్లౌజెస్కి. కొందరు ఏమంటున్నారు అంటే, నేను జనరల్గా ఏం జరుగుతుంది అసలు చూద్దామని చెప్పేసి ఒకరి వీడియోని అయితే చూడడం జరిగిందండి. నేను జనరల్గా చూడను వీలైనంత వరకు, నేనంత చూడను అనమాట. కానీ ఒకరిది చూశానండి ఒక వీడియో. చూసినప్పుడు నాకు చాలా నవ్వొచ్చేసింది. ఏంటంటే మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయాలి మిషన్ మీద, కానీ దానికి గంబెట్టి అంటించాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంట గంబెట్టి అంటించాలంట ఫస్ట్. గంబెట్టి అంటించిన తర్వాత స్టిచ్చింగ్ చేయాలంట. నాకు చాలా అసలు అర్థం కాలేదు, గంబెట్టి అంటించడం ఏంటి, ఏంటిది అసలు ఇలా చెప్తున్నారు వీళ్ళు అంటే, ఇలా కూడా చెప్తున్నారా, నాకు తెలియదే, ఇదంతా కొత్తగా ఉంది అనిపించింది. గంబెట్టి అంటించుకునేది నేను మగ్గం వర్క్ చేస్తాను, మీకు చెప్పే ఉన్నాను కొన్ని గత వీడియోస్లో చెప్పున్నాను. నేను మగ్గం వర్క్ చేస్తాను. అది మానేసి కొంచెం కొన్ని ఇయర్స్ అయింది, అది పక్కకు పెట్టేసి ఫుల్గా ఇంకా మొత్తం టైలరింగ్కే తీసేసుకున్నాను నేను. ఎందుకంటే నాకు సైట్ ఎక్కువ అవుతుంది. సైట్ ఎక్కువ అవ్వడం వల్ల నాకు ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది వస్తుందేమో అని మగ్గం వర్క్ అనేదాన్ని నేను వాడకుండా, అంటే నేనే చేసేదాన్ని ఇదివరకు. నా బ్లౌజెస్కి మాత్రమే ఇప్పుడు నేను చేసుకుంటున్నాను. మా పాప బ్లౌజ్కి నా బ్లౌజ్కి మాత్రమే. వీలైనంత వరకు బయటే స్టే చేయిస్తున్నాను, నేనేం చేసుకోవటం లేదు. కానీ ట్రై చేద్దామని ఎప్పుడన్నా అనుకుంటే, నాకు ఓపిక ఉంటే చేద్దాం అనుకుంటున్నాను. కానీ అసలైతే ఒకరు చెప్తుంటే విన్నాను బాబోయ్, నార్మల్ బ్లౌజ్ కంట లైనింగ్కి విత్ నార్మల్ బ్లౌజు కట్ చేసిన బ్లౌజ్కి గంపెట్టి అంటించేస్తారంట. గంపెట్టి గంపెట్టి అంటించేసి అంటే ఫ్యాబ్రిక్ గ్లూ, గమ్ అంటే వాళ్ళ భాషలో గమ్ అని వాళ్ళు అన్నారు, కానీ అది ఫ్యాబ్రిక్ గ్లూ. ఆ ఫ్యాబ్రిక్ గ్లూని అంటించేస్తారంట. అంటించేసి ఆ తర్వాత స్టిచ్ చేస్తారంట, అప్పుడు నీట్గా వస్తుంది అంటున్నారు. కానీ అది మొత్తం బ్లాక్ బ్లాక్ అయిపోతుందండి తర్వాత, స్టిక్కీ స్టిక్కీగా మొత్తం అంతా బ్లాక్ బ్లాక్ అయిపోతుంది. బ్లౌజు అంత ఇదిగా ఉండదు నాకు తెలిసినంత వరకు. ఇలా మనం లైనింగ్ విత్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఏదైనా సరే, లేదు మన ఐరన్ బాక్స్లో సిల్క్ ఆప్షన్ లేదు, అసలు సిల్క్ ఆప్షన్ అనేది లేదు అన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, మన మనం వాడే లైనింగ్ అయితే కాటన్ లైనింగే కదండి. ఆ కాటన్ లైనింగ్ని ఆ సిల్క్ దాని మీదనే పరిచేసి మనం ఐరన్ చేసుకోవాలి. అంతవరకు మనకు సెట్ అయిపోతుంది. ఆ కాటన్ వరకు మనం చేసినట్టయితే కింద మనం ఎలాగో చక్కగా పరుచుకొని ఉంటాం కాబట్టి మనకు సెట్ అయిపోతుంది, చక్కగా నీట్గానే ఉంటుంది. అది కూడా అంటుకోకుండా, సిల్క్కి అంటుకోకుండా అది మనం చేసుకోవాలన్నమాట, జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. అంతేగాని ఈ గంబెట్టి అంటించడం ఏంటంటే ఒక బ్లౌజ్ని ఒక పూట అంతా కుట్టేస్తామా? గంబెట్టి అంటించి మళ్ళీ కుట్టి మళ్ళీ దాన్ని ఇది చేసి ఎంత ఒక వన్ అవర్లో త్రీ బ్లౌజెస్ కుట్టడం చాలా ఈజీ అండి. ట్రై చేయగలము. ఇలా చేస్తే ఇంకా ఫాస్ట్గా చేయగలుగుతాము, ఎందుకంటే అది ఆ వర్క్ని బట్టి ఉంటుందండి. ప్లస్ బ్లౌజ్ పీసులు కూడా ఎలా ఉండాలండి. ఇంకొక విషయం ఏంటంటే బ్లౌజ్ పీసులు కూడా కొంచెం స్టిఫ్గా ఉన్నాయి ఉండాలి. మరీ సన్న చీరలు జారిపోయి ఉంటాయి చూడండి, దాంతో కుట్టలేమండి. నేను చెప్తున్నాను కదా, నేను నిజాలే చెప్తానండి అన్నీ. దాంతో ఒక బ్లౌజు మనకి ఒక వన్ అవర్లో ఒక బ్లౌజ్ కుట్టలేమండి అసలు. అలాంటి త్రీ బ్లౌజెస్ ఎలా కుడతామండి, అసలు కుట్టలేము. కాబట్టి మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, నేను యాజ్ ఎ టైలర్గా చెప్తున్నాను, నేనైతే అర్జెన్సీని బట్టి ఆ ఉన్న బ్లౌజ్ పీసులు ఈరోజు నేను ఎన్ని కుట్టాలి, ఎన్ని ఎవరెవరి కుట్టాలి అంటే ఈ మూడు కూడా ఒకే కస్టమర్వి కాబట్టి నాకు సెట్ అయిపోయిందనమాట. మూడు వన్ అవర్లో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలు వచ్చాకేనండి, స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత నైట్ టైంలోనే ఇవి నేను స్టిచ్ చేశాను. ఇంత లైటింగ్ షైన్ కనిపిస్తుంది కదా మీకు, నైట్లోనే ఇవి కుట్టానమాట, వన్ అవర్లోనే. పిల్లలు ఈవినింగ్ వచ్చేసిన తర్వాతనే నేను కుట్టేశాను. ఇంకా అంతేనండి. ఇంకా ఇంకేం మాట్లాడాలి అంటే నాకు ఎవరి గురించి మాట్లాడదాము అన్నా బయట నేను ఆన్ చేసిన వీడియో వచ్చేసి గమ్ము పెట్టి అంటించాలి ప్రిన్సెస్ కట్కి, ఇంకా ఏదేదో పేపర్, ఆ పేపర్ కటింగ్ ఉంటుందంట. ఫస్ట్ ఫస్ట్ పేపర్ కటింగ్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ లైనింగ్ కటింగ్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ మెయిన్ పీస్ కటింగ్ చేసేసి ఇన్ని ప్రాసెస్లు ఉంటాయంట. ఇంత ప్రాసెస్ ఎందుకండి, మన ఛానల్లో చూడండి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎంత ఈజీగా కట్ చేస్తున్నానో. అలాగే స్టిచ్చింగ్ కూడా అందరిలాగా ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా కాకుండా చాలా చక్కగా కొత్త వాళ్ళకు కూడా చాలా నీట్గా వివరంగా అర్థమయ్యే విధంగా నేనైతే చెప్పడం జరిగిందండి. ఒకవేళ మీరు చూసి కనుక నచ్చలేదు ఈ స్టిచ్చింగ్, ఈ కటింగు బాగాలేదు, ఈ స్టిచ్చింగు బాగాలేదు అక్క అని మీరు నాకు కామెంట్ పెడితే నేను మళ్ళీ ఇంకొంచెం నా వీడియోస్ని ఇంకా నేను ముందుకు తీసుకెళ్ళడానికి ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఒకవేళ నచ్చలేదు అంటే నాకు ఖచ్చితంగా మీరేం నేనేం ఫీల్ అవుతాను అనకుండా నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసిన దాన్ని బట్టి ఆ వీడియో కింద కామెంట్ చేయండి, ఈ వీడియో కింద కాదు ఫ్రెండ్స్. మీరు ఏదైతే ప్రిన్సెస్ కట్ పేపరు ఇవన్నీ వాడకుండా నేను కట్ చేస్తున్నాను కదా, ఆ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని మీరు చూసినప్పుడు కాలర్ షర్ట్ కాలర్ బ్లౌజెస్ కూడా నేను కట్ చేశానండి. షర్ట్ కాలర్ బ్లౌజులు కట్ చేసినవి ఉన్నవి, అలాగే స్టిచ్చింగ్ చేసినవి ఉన్నవి. అవన్నీ మీరు నావి ఓల్డ్ వీడియోస్ అండి, చాలా ఓల్డ్ వీడియోస్. అప్పటికి నాకు ఎలా వీడియోస్ చేయాలో కూడా తెలియదు, అప్పుడు చేసిన వీడియోస్ ఉన్నాయి. అవి మీరు వెతికినట్లయితే ఒకసారి చెక్అవుట్ చేయండి, వాటన్నిటిని చూడండి. ఒకసారి చేసి చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది పేపర్ కటింగ్ ఎలా చేసాము ఏంటని. పేపర్ కటింగే లేకుండా కట్ చేసామండి. ఆ కస్టమర్ లైనింగ్ మీదనే కట్ చేసి చక్కగా కుట్టిస్తే వాళ్ళు వేసుకొని ఇంకా కంటిన్యూస్గా మన దగ్గరికే వస్తూ ఉన్నారు. మనం హౌస్ షిఫ్ట్ అవ్వడం వల్ల మనకి ఇప్పుడు కొంచెం ఇక్కడ జనాలు ఎవరు తెలియకపోవడం వల్ల మనకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ మన పాత గిరాకీలు అయితే మనకు పంపిస్తూనే ఉన్నారు, మన మన రెగ్యులర్ కస్టమర్స్ మనకు పంపిస్తూనే ఉన్నారనమాట. మనం అదేనండి తెలుసుకోవాల్సింది. ఏం లేదు, చాలా ఈజీ. కానీ ఎంచుకునే విధానాన్ని బట్టి మనం తెలుసుకోవాలి. బయట ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి, చెప్తూ ఉంటారు. వ్యూస్ కోసం అండి ఎంత ఎన్ని చెప్తున్నారంటే అన్నీ చెప్తున్నారు. నేను ఎప్పుడు ఓపెన్ చేయని దాన్ని ఒక్కరి వీడియో నేనండి, ఒకే ఒక్క సిస్టర్ వీడియో ఓపెన్ చేశాను. ఏంటంటే వాళ్ళు పెట్టారనమాట, తమ్నేల్ చాలా చక్కగా పెట్టారండి. తమ్నేల్స్ అయితే అద్దరిపోయేటట్టు పెడుతున్నారు సిస్టర్స్. నా వల్ల కావట్లేదండి నిజానికి. అది చూశాక నాకు అనిపించింది, అయ్యో ఇంత చక్కగా పెడితే ఎవరైనా టెంప్ట్ అయ్యి ఓపెన్ చేయాల్సిందే కదా అని. దానికైతే హ్యాట్స్ ఆఫ్ సిస్టర్, నాకు చాలా నచ్చింది. తమ్ తమ్నేల్ అయితే చాలా నచ్చింది. కానీ లోపలికి వెళ్ళి చూస్తే చెప్తున్నారు గంపెట్ట అంటించేద్దాము, దీనికి గంపెట్ట అంటించాలి అది ఇది అని చెప్తున్నారు. అప్పుడే నేను షాక్ అయ్యాను, గంపెట్ట అంటించడం ఏంటి అసలు, ఇదేమన్నా మగ్గం వర్క్కి సంబంధించిన బీడ్స్ ఏమన్నా మనం అంటించేస్తున్నామా, మగ్గం వర్క్కి సంబంధించిన ఏమన్నా స్టోన్ చైన్ కానీ సంథింగ్ ఇంకేదైనా అంటించేస్తున్నామా, అందుకు గంపెట్టి అంటించాలా? ఇప్పుడు మీరు చూడండి, కొన్ని డేస్ అయిపోయాక మన మగ్గం వర్క్కి మనం చేయించుకున్న స్టోన్ చైన్ ఉంటుంది కదా, అది ఓపెన్ అయిన దగ్గర మనకి కొంచెం బ్లాక్ బ్లాక్గా అనిపిస్తూ ఏదో అంటించి తీసేసినట్టు అట్లా కనిపిస్తూ ఉంటుంది బ్లౌజ్ మీద అసహ్యంగా. అలా ఉండే.
నాకు ఇచ్చిన ఈ సపోర్ట్ని బట్టి మీ అందరికీ thanks friends. మరో వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఇంకా ఏంటంటే మనం మొదటి చిత్తం తీసుకోవాలి, అప్పుడు నేను మీతో సంతోషంగా మాట్లాడతాను అన్నాను. అప్పటి వరకు నాకు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు, అందుని బట్టి మీకు అందరికీ thanks చెప్పుకుంటూ టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.